టీమిండియా మాజీ కెప్టెన్ హిట్ మ్యాన్ rohit sharma గారు క్రికెట్ హిస్టరీలోనే తొలి ప్లేయర్ గా వరల్డ్ రికార్డు క్రియేట్ చేశారు. ఇంతకీ ఆ రికార్డు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. రీసెంట్ గా న్యూజిలాండ్ తో జరిగిన ఫస్ట్ వన్డేలో హిట్ మ్యాన్ rohit sharma గారు భారీ ఇన్నింగ్స్ ఆడకపోయినా క్రికెట్ హిస్టరీలోనే ఎవరూ క్రియేట్ చేయలేని ఒక రికార్డ్ ని క్రియేట్ చేసి సరికొత్త రికార్డ్ ని తన అకౌంట్ లో వేసుకున్నారు. ఈ మ్యాచ్ లో rohit sharma గారు ఇరవై తొమ్మిది బాల్స్ ఆడి ఇరవై ఆరు పరుగులు మాత్రమే చేశారు. అందులో మూడు ఫోర్లు, రెండు సిక్స్లు కూడా ఉన్నాయి. ఈ రెండు సిక్స్లతో కలిపి హిట్ మ్యాన్ rohit sharma గారు ఇంటర్నేషనల్ క్రికెట్ లో ఆరు వందల యాభై సిక్స్లు కొట్టారు. దీంతో ఇంటర్నేషనల్ క్రికెట్ లో ఆరు వందల యాభై సిక్స్లు కొట్టిన మొదటి ఏకైక ప్లేయర్ గా సరికొత్త రికార్డు క్రియేట్ చేశారు rohit sharma గారు. వన్డేల్లో ఓపెనర్ గా వచ్చి అత్యధిక సిక్స్లు కొట్టిన ప్లేయర్ గా కూడా రికార్డుకెక్కారు ఈ రెండు సిక్స్లతో rohit sharma గారు. ఇంతకు ముందు ఈ record West Indies player Chris Gayle గారి పేరు మీద ఉండేది. వన్డేల్లో ఓపెనర్ గా వచ్చి క్రిస్ గేల్ గారు మూడు వందల ఇరవై ఎనిమిది సిక్స్లు కొట్టగా ఇప్పుడు మూడు వందల ఇరవై తొమ్మిది సిక్స్లు కొట్టి ఆ రికార్డుని బ్రేక్ చేశారు రోహిత్ గారు. rohit sharma గారు తన కెరీర్ లో టెస్టుల్లో ఎనభై ఎనిమిది, టీ ట్వంటీలో రెండు వందల ఐదు, వన్డేల్లో మూడు వందల యాభై ఏడు ఇలా మొత్తం ఆరు వందల యాభై సిక్స్లు కొట్టి ప్రపంచ క్రికెట్ హిస్టరీలో ఏ ప్లేయర్ క్రియేట్ చేయలేని రికార్డుని క్రియేట్ చేశారు.